ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఈ క్షణం ఇది నువ్వు చూస్తున్నావు అంటే నీ కోరిక అతి త్వరలో నెరవేరబోతుంది అని అర్థం. నమ్మకంతో నీ బాబాని తాకమ్మా, ఆలస్యం చేయకుండా వెంటనే తాకి చూడు. నీ జీవితంలో ఉన్న సమస్యలు, నువ్వు ఏ కోరికతో అయితే ఇన్ని రోజులుగా నాతో చెప్పుకుంటూ బాధపడుతున్నావో ఆ కోరికని తీర్చడానికే నీ ముందుకొచ్చాను. ఈ గురువారం నాడు ఈ Baba ఇచ్చే సందేశం తప్పకుండా వినాల్సిందే. మరి ఈ బాబాని ఒక్కసారి తాకి చూడమ్మా. నీ మనసులో ఉన్న కోరికని తప్పకుండా నేను నెరవేరుస్తాను. నమ్మకంతో ఏ పని చేసినా సరే అది నిర్విఘ్నంగా పూర్తి చేసే బాధ్యత నీ సాయిది. తల్లి, జీవితంలో ఓడిపోకుండా నిన్ను గెలిపించడానికి ప్రతి క్షణం నీ ముందే ఉన్నాను. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం మాత్రం చెందవద్దు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా నీకు విజయమే కలుగుతుంది. ఏదైనా నువ్వు సాధించాలి అన్న పట్టుదలతో ఉన్నావు, అది సాధించే సమయం ఆసన్నమయ్యింది. జీవితంలో ఇక ఎప్పుడూ కూడా సంతోషకరమైన రోజులనే నువ్వు చూస్తావు. ఇప్పుడు మీ జీవితంలో నేను ఎలా మలుపు తిప్పుతానో చూడు, నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావు. అన్ని సంతోషాలతో నీకు కొత్త ప్రారంభం అనేది కనిపిస్తుంది. గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలను గుర్తు తెచ్చుకో. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం రెట్టింపవుతుంది. ఈ రోజు నీకు ఎవరైతే ఆనందాన్ని పంచుతున్నారో, నీ చుట్టూ ఉన్న వాళ్ళలో నీ ఆత్మీయులు ఎవరైతే నీకు నీ మనసుకు నచ్చినట్టుగా ఉన్నారో వాళ్లతో నువ్వు ఎంత ప్రేమగా ఉన్నావో అంతే ప్రేమని, దానికి పది ఇంతల ప్రేమని నీకు పంచే నీ చుట్టూ ఉన్నవారే నీకు సంతోషపెడతారు. నీ వాళ్ళు, నీ ఆత్మీయులు నీ జీవితాంతం నీకు తోడుగా ఉండి నీకు రక్షణ కవచంగా వాళ్ళు నిలబడగలుగుతారు. ఎవరైతే మూర్ఖులుగా వాదించి నీతో లేనిపోని సమస్యలను సృష్టిస్తూ నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా వారిని దూరం చేయడానికే నేను ప్రయత్నిస్తాను. తల్లి, నేను చెప్పాను అనే కదా ఈరోజు నా మీద నమ్మకంతో నన్ను తాకావు. అందుకే నీ కోరికని నెరవేర్చడంలో నేను ఎలాంటి సాయమైనా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
నేను నీ భవిష్యత్తును ఇప్పటికే వ్రాసి పెట్టాను. ఇప్పుడు నువ్వు ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. సంతోషం నీ కోసం నిల్వ చేయబడింది. నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్నై నిన్ను ముందుకు నడిపిస్తాను. తల్లి, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత కష్టపెట్టినా వారిని తిరిగి బాధ పెట్టావంటే నువ్వు నిజంగా నన్ను బాధ పెట్టిన దానివవుతావు. ఎదుటి వారు మిమ్మల్ని తలిచినా తలవకపోయినా సరే నువ్వు మాత్రం తప్పకుండా తలుచుకోవాలి. ఎందుకంటే బంధం చాలా అందమైనది. అందులో పోటీ పడకూడదు. పోటీకి పోతే గెలిచేదేమీ లేదు, అన్నీ కోల్పోతావు. ప్రేమ ఆప్యాయతల ముందు నువ్వు తలవంచక తప్పదు. నాకు పూజ అవసరం లేదు, శ్రద్ధ సబూరి చాలు అని ఎన్నోసార్లు చెప్పాను. తల్లి, నైవేద్యం అవసరం లేదు. ఆకలితో ఉన్న ఏ జీవికైనా సరే ఆహారం ఇస్తే నేను ఎంతో సంతోషిస్తాను. సకలం నేనే, ప్రతి కార్యమూ నేనే, కేవలం నీదంటూ ఏమీ లేదు. అన్నింటా నేనే ఉంటాను, అంతా నేనే. నువ్వు కనిపిస్తే చాలు Baba అని నువ్వు నన్ను అడుగుతూ ఉంటావే. ప్రతి జీవిలోనూ నువ్వు నన్ను చూడగలిగితే నీ Sai నీ ప్రక్కనే ఉంటాడు. అది నువ్వు అర్థం చేసుకుంటే చాలు. తల్లి, నా బిడ్డలు ఎప్పుడైతే ఏమీ ఆశించకుండా, మరేమీ కోరుకోకుండా, ఇంకేదీ కావాలి అనుకోకుండా ధర్మాన్ని అనుసరిస్తే దైవం వెంటే ఉంటాడని మనసా వాచ కర్మణ నమ్మితే ఖచ్చితంగా వారికి ఆ దైవం తోడుగా ఉంటుంది. ఏ పని అనుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. అవసరమైనప్పుడు కావలసినవన్నీ ఆ భగవంతుడు సమకూరుస్తాడు. కాకపోతే కొద్దిగా ఆలస్యం కావచ్చు, అంతే. అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు ఆ ఆలోచనతో ఉంటావో నీ జీవితం సంతోషంగా ఉంటుంది. తల్లి తన సంరక్షణపై పూర్తిగా ఆధారపడిన తన చిన్న బిడ్డ పట్ల జాగ్రత్తగా ఉన్నట్లుగా భగవంతుడు తన భక్తుని పట్ల ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా ఉంటాడు. తల్లి, నీ మనసు ఇక ఆవేదన చెందకుండా సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చెయ్యి. ఈ Sai చెప్పేది ఒక్కటే, నువ్వు ఎప్పుడైతే నీ నాలుకని అదుపులో ఉంచుకుంటావో, కోపాన్ని అణిచివేస్తావో, నీ కోరికలను మనసులో దాచుకుంటావో అప్పుడే నువ్వు అప్పుడు నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడినట్లే. మనలో ఎదుటివారికి సాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడు మనకి ఎప్పుడో ఒకప్పుడు సాయం చేస్తాడు. అందరినీ ఒక బంధువులా మనం చూడాలి. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఉన్నత స్థాయిలోనే ఉంటారు. కాబట్టి ఉన్నత స్థాయికి చేరుకోవాలి అనే పట్టుదల నీలో ఉంటే నీ గుణగుణాలు కూడా నువ్వు మార్చుకోవాలి. ఎక్కడ తప్పులు చేస్తున్నావో వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ప్రతిరోజు నీ Sai సందేశాలను వింటూ ఉంటావు. వీటిలో చాలా నేర్చుకునే మాటలు ఉంటాయి. ఆ మాటలను నువ్వు నీ మనసులోకి తీసుకుంటే నేనెక్కడ తప్పు చేస్తున్నాను అన్నది అర్థమవుతుంది. ఒకవేళ నువ్వు ఎలాంటి తప్పులు చేయకుండా ఈ Sai మార్గంలో నడుస్తున్నావు, నువ్వు ఖచ్చితంగా Sai బిడ్డవి అని అనిపించుకుంటున్నావు అంటే నువ్వు నీ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉన్నావు అని అర్థం. ఈ Sai మనసులో నువ్వు చాలా గొప్పదానివి. కష్టంలో సాయం చేసేవాడు సామాన్యుడు అయినవాడు దేవుడు కంటే గొప్పోడే. దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సాయం చేసిన వాడికి పెట్టే దండం దేవుడు స్వీకరిస్తాడు. కాబట్టి ఇలాంటి మనస్తత్వం ఉంచుకుంటే నీ జీవితం పరమసుఖదమవుతుంది. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అంటారే, అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక రోజు మంచి చేస్తుంది. నీ జీవితంలో మార్పులను తీసుకొస్తుంది. నువ్వు నా బిడ్డవి, ఎలాంటి భయము పడకూడదు. నేను నీ పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చే శక్తిని ఇవ్వగలను. కాకపోతే కర్మ సిద్ధాంతాలను నేను మార్చలేను. వాటిని ప్రతి జీవి అనుభవించ తీరాల్సిందే. తల్లి, మన ఇద్దరి మధ్య జన్మ జన్మల అనుబంధం ఉంది. మన మధ్యనున్నది ఏ అనుబంధం, ఏ జన్మలోనిది మన సంబంధం? నన్ను నడిపించే ఓ మార్గదర్శి, నాకు తెలిసింది నీ ఆరాధనయే. నా ధ్యానమంతా నీ సాధనయే. నా గురువు పట్ల నేను ఏ విధంగా ప్రవర్తిస్తానో నేను నా బిడ్డల పట్ల కూడా అంతే విధిగా ఉంటాను. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా నేను నీతోనే ఉంటాను. నీ హృదయమే నా నివాసము. నువ్వు సప్త సముద్రాలకు అవతల ఉన్నా సరే నా అనుగ్రహ దృష్టి నీ మీదనే ఉంటుంది. అది మాత్రం నువ్వు ఎప్పటికీ మరిచిపోకూడదు. ఎవరైతే నన్ను స్మరణ చేస్తారో, ఎప్పుడూ నా భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తూ నా రూపాన్ని తన మనసులో పెట్టుకొని ఆరాధిస్తారో అలాంటి వారికి దుఃఖాలు, బాధలు ఎలాంటి బంధంలో మార్పైనా సరే తీసుకురాగలను. అంతటి శక్తి నా గురువు నాకు అందించాడు. పూర్తి విశ్వాసం, భక్తి కలిగిన వారి స్వాధీనంలో ఎల్లవేళలా నేనుంటాను. అవి లేకపోతే మాత్రం నేను ఎప్పటికీ లభించను. ఈ విషయంలో ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు. తల్లి, ఈ Sai అనుగ్రహం కోసం ఈరోజు నా మీద నమ్మకంతో నన్ను తాకావు కాబట్టే Sai అనుగ్రహం ఉంటే సమస్తము ఉన్నట్టే. పరమేశ్వరుడు ఈ విశ్వం కంటే వేరు కాదు, కానీ విశ్వమే పరమేశ్వరుని కంటే ప్రత్యేకమైనది అని అందరూ అంటారు. జగత్తు పుట్టినప్పటి నుంచి అందులో కదలికలు ఉండే, కదలిక లేని ఎన్నో వస్తువులు కూడా ఉన్నాయి. కాబట్టి వాటినన్నింటికీ పరమేశ్వరుడే ఆధారమని మన పెద్దలు అంటూ ఉంటారు. జీవితంలో ఆశయం ఉండాలి మనిషికి. ఆ ఆశయం పైన ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే వాటి నుండి ఎదురించి ఆ తర్వాత ఆ ఆశయాన్ని దక్కించుకోవాలి. భగవంతుడు కూడా అంతే. భగవంతుని మీద నువ్వు ఆశయం పెట్టుకోవాలి. భగవంతుని నువ్వు చేరుకోవాలి అంటే ముక్తి మార్గం ఎంతో ప్రధానమైనది. దానిని అన్నింటినీ దాటి అక్కడికి నువ్వు చేరుకోవాలంటే ఎన్నో మైళ్ళ దూరం నువ్వు రావాల్సి ఉంటుంది. తల్లి, నువ్వు నెగ్గాలి అని ఏదైనా పట్టుదలతో సాధించాలి అని ఉవ్విళ్ళూరుతూ ఉంటే వాటి గురించి ఎవ్వరితోనూ చెప్పుకోవద్దు. నీ కోరిక నెరవేరిన తర్వాత కూడా నీ ఆత్మీయులతో మాత్రమే చెప్పుకో. ఎందుకంటే అందరి కళ్ళు ఒకేలా ఉండవు. నువ్వు అందరితో పంచుకున్న ఆ తీపి కబురు జీవితంలో నీకు మళ్ళీ కష్టాలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయి. నీ విలువ అర్థం కాని వారిని పట్టించుకోవద్దు. నీ విలువ అర్థం చేసుకున్న వాళ్లను వదులుకోవద్దు. అలాంటి వారితో నీ సంతోషాన్ని మాత్రమే పంచుకో. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహాలు పెట్టుకోకు. గురువు ఎల్లప్పుడూ సరైన మార్గాన్నే కదా చూపిస్తాడు. గురువు యొక్క మార్గంలో నువ్వు నడుస్తున్నప్పుడు నీకు కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. కానీ ఆ సమయంలో గురువు స్వయంగా మార్గనిర్దేశం చేస్తాడు. అది నువ్వు గుర్తు పెట్టుకోవాలి. కష్టంలో ఉన్నవారి కన్నీరు తుడవడానికి పేగు బంధమో లేదా రక్త సంబంధమో ఉండవలసిన అవసరం లేదు. మనిషిలో కాస్త మానవత్వం ఉంటే చాలు. అది ఎంతమందిలో ఉందో నాకు తెలియదు. నా భక్తులు అలాంటి వారే అని నేను నమ్ముతాను. ఎవరు ఏ కష్టంలో ఉన్నా సరే నా భక్తులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతనైనంత సాయం అందిస్తారు అన్నది నా నమ్మకం. నీ జీవితంలో ఇలాంటి ఆనందం వస్తుందని నువ్వు అస్సలు ఊహించి ఉండవు. అంత ఆనందం నీ జీవితంలో అడుగు పెట్టబోతుంది. ఇక నుండి నీకు అన్ని మంచి రోజులే నేను అందజేస్తాను. నీ మాటకు, నీ సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువగా అంచనా చేసుకోకు. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తికి మించిన బలమైన ఆయుధం ఏది ఉండదు. తల్లి, నిస్వార్థంగా నువ్వు చేసే పూజలు, నువ్వు అందిస్తున్న సేవలు నాకు ఎంతగానో నచ్చుతాయి. కాబట్టే నువ్వు ఈవేళ ఈ Sai మాటలు ఎంతో బుద్ధిపూర్వకంగా వింటున్నావు. కష్టపడి చదివిన వాడికంటే కష్టాలు పడి చదివిన వాడికే దాని విలువ అనేది బాగా తెలిసి వస్తుంది. అందుకే సహనంతో ఉండి చూడు. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు మరొక్కటి ఉండదు. ఎవరైనా నీ సహనాన్ని పరీక్షిస్తూ మాట్లాడితే, నిన్ను కోప పెడితే అప్పుడు మౌనంగా ఉండి చూడు. ఈ Sai ని ధ్యానం చేసుకో.
సాయిని ఆరాధిస్తూ ఉండు, కంట్రోల్ చేసుకో, నీ బాధలన్నీ మర్చిపో. కానీ ఆ మాటలు మళ్ళీ తిరిగి వారికి అనడానికి ప్రయత్నం చేయవద్దు, అప్పుడు నేను బాధపడతాను. తల్లి, ఒక్కసారి నా మార్గంలో అడుగు పెట్టావంటే నీ అడ్డంకులన్నీ తొలగిస్తాను. నా సర్వం నువ్వే Sai, నా జన్మ నీకే అంకితం చేస్తాను అని నాకు మాట ఇచ్చావే. ప్రతిరోజు ఏ విషయంలోనైనా సరే నువ్వు నాతో చెప్పుకున్న తర్వాతే ఆ పనిని మొదలు పెడతావు. అలాగే ప్రతి గురువారం కూడా ఈ సాయికి మర్చిపోకుండా ఏదో ఒక నైవేద్యాన్ని పెట్టి నన్ను వేడుకుంటావు. నీ మనసులో ఉన్న ఆవేదనని చెప్పుకుంటావు, నీ మనసులో ఉన్న కోరికలను నాతో పంచుకుంటావు. ఇంకా ఎందుకు చింతిస్తున్నావు? సాటి వారికి సహాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు భగవంతుడు ఎప్పుడూ నీతో నీలోనే నీ మనసులో దాగి ఉంటాడు తల్లి. కాబట్టి మనస్ఫూర్తిగా ఈ Sai చెప్పిన మాటలని గుర్తుపెట్టుకో. మంచివారి జీవితంలో ఏం జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది, మంచి కోరే జరుగుతుంది. ఆ భగవంతుడు పెట్టే పరీక్షలు కూడా నీ మంచికే అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఆ కష్టం కూడా నీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఎప్పుడైతే నువ్వు భగవంతుడు పెట్టిన పరీక్షల్లో నేను నెగ్గగలనా, ఎందుకు ఇంత కష్టాన్ని Baba నాకిచ్చాడు, అసలు నేను చేసిన తప్పేంటి Baba, ఎందుకు ఇంత ఆవేదనని నాకు గురి చేస్తున్నావు అని నువ్వు అడగవచ్చు తల్లి. కానీ ఎప్పుడైతే నువ్వు ఏం జరిగినా నా మంచికే అని నువ్వు అనుకుంటావో, భగవంతుడు నా తోడుగా ఉన్నంత వరకు నా జీవితం ఏమీ కాదు, నేను సంతోషంగా ఉంటాను, నేను ఆ భగవంతుణ్ణి నమ్ముకున్నాను, ఎంతటి కష్టం వచ్చినా ఎదురిస్తాను, ఖచ్చితంగా నేను అనుకున్నది సాధిస్తాను. తల్లి, నువ్వు గురువారం వస్తే చాలు నా మందిరంలో వాలిపోతావు కదా, మరి వచ్చినప్పుడల్లా కాసేపు కూర్చుని నా ముందు నీ మనసులో ఆవేదన చెప్పుకుంటూ ఉంటావు. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీ Sai చెప్పేది ఒక్కటే, మన కోసం ప్రార్థించే ముందు ముందు ఇతరుల కోసం మొదట ప్రార్థించడం అత్యుత్తమం. అది గుర్తుపెట్టుకోవాలి. అవసరం ఆకలితో బాధతో ఉన్నవారి కోసం హృదయపూర్వకంగా ప్రార్థిస్తే మనకు రాబోయే కష్టతర సమయాల్లో మనం అడగక ముందే భగవంతుడు మన తోడుగా ఉంటాడు. ఇది యద్భావం తద్భవతి అన్నారు. దీనికి సంపూర్ణ అర్థం ఇదే తల్లి. మన స్వచ్ఛతే మనకు ప్రాప్తిస్తుంది. ఒకవేళ నీకు ఇప్పుడు మంచి జరగట్లేదు అని నువ్వు అనుకుంటూ ఉంటే ఆ భగవంతుడి దయ అదేనేమో, అందులో నుండి నువ్వు నేర్చుకోవాల్సింది ఏదైనా ఉందేమో, ఎప్పుడైనా చెడులో కూడా మంచి ఏమైనా ఉందా అని ఆలోచించు. సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది తల్లి. ఇక ఈ మాటలన్నీ నువ్వు మనసులో దాచుకుంటే నీ జీవితంలో ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి, అసలు ఎవరి నుండి నువ్వు ఇన్ని బాధలు పడుతున్నావు, నేనే సరైన దారిలో వెళ్ళటం లేదా, నేను నా మార్గాన్ని మళ్లించుకోవాలా అన్న భావనలు నీలో కలుగుతాయి. ఒక్కసారి వెనక్కి వెళ్ళి తిరిగి చూడు. నీ జీవితంలో ఎక్కడెక్కడ ఏం జరిగిందో, ఎన్ని తప్పులు జరిగాయో వాటిని సరిదిద్దడానికి ప్రయత్నం చెయ్యి. సాయినాథుని మనస్ఫూర్తిగా స్మరించి చూడు. ఆ మరుక్షణమే నీకంటూ ఒక మంచి మార్గాన్ని చూపించే దయాగుణం కలవాడు నీ సాయినాథుడు ప్రక్కనే కనబడతాడు. తల్లి, ఈ మాటలు నేనంటున్నది కాదు, శ్రీ Sai స్వయంగా నా నోట నీతో చెప్పిస్తున్నాడు. ప్రతి గురువారం నా కోసం నువ్వు చేసే మంచి పనులు నాకెంతగానో నచ్చుతాయి. మరి ఈరోజు నువ్వు ఎలాంటి మంచి పని చేశావో నా కళ్లకు కట్టినట్టుగా నువ్వు పడుకునే ముందు నాతో చెప్పుకో తల్లి. ఎవరికీ అన్యాయం చేయలేదు, ఎవరితోనూ మాటలు పడలేదు, ఎవరికీ మోసం చేయలేదు, ఎవరితోనూ నేను మాటలు పడలేదు. ఆ మాటలన్నీ నువ్వు నాతో చెప్పుకోవాలి. ఒకవేళ నువ్వు ఎవరితోనైనా చెడుగా ప్రవర్తించి చెడు మాటలు మాట్లాడినా, ఎవరినైనా అనవసరంగా దూషించినా కూడా అవి నువ్వు నాతో పంచుకొని తీరాల్సిందే. ఈరోజు రాత్రి గురువారం నాడు పడుకునే ముందు కాసేపు నా కోసం మంచి మాటలను చెప్పి చూడు. నువ్వు ఏం చేశావు, అసలు ఏం జరిగింది, ప్రతీదీ నువ్వు నాతో పూసగుచ్చినట్టు చెప్పుకొని తీరాలి. పడుకునే ముందు ఈ విధంగా నాతో మాట్లాడి చూడు, నీ మనసు ఎంతో హాయి అనిపిస్తుంది. ఎక్కడ తప్పులు జరిగినా సరే వాటిని సరిదిద్దే ప్రయత్నంలో ఈ Sai ముందుంటాడు. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, పడుకునే ముందు నీ మనసు కలత చెందితే ఒక్కసారి Sai నామాన్ని పలుకు. లేదంటే ఒక తెల్లటి కాగితం పైన Sai నామాన్ని రాస్తూ కూర్చో. కాసేపు ఎవ్వరితోనూ మాట్లాడకు, మౌనంగా కూర్చొని Sai ధ్యానంలో ఉంటూ ఈ పని చెయ్యి. రాత్రి పడుకునే ముందు చేస్తే చాలు, నీ మనసు ఎంతో ఆనందమవుతుంది. అలాగే నువ్వు చేసిన మంచి పనులను గుర్తు చేసుకో, అలాగే నువ్వు చేసిన చెడు పనులు కూడా గుర్తు చేసుకో. ఆ తర్వాత క్షమించమని వేడుకో. భగవంతుడు తప్పకుండా క్షమిస్తాడు. ఎందుకంటే నువ్వు భగవంతుడివి బిడ్డవి కాబట్టి తప్పకుండా భగవంతుడు పిల్లల్ని క్షమించేస్తాడు. మరి ఈ మాటలన్నీ గుర్తుంచుకుని నీ జీవితాన్ని సుఖమయం చేసుకుంటావు కదూ. ఈ గురువారం నాడు కొత్తగా మంచి సందేశాన్ని తెలుసుకున్నావు అని Baba ఈ రోజు చాలా గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చితే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే మన Sai భక్తులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.